వస్త్రార్థం అక్షతాంతం కొద్దిగా యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సంప్రస్తాత్ ఆయుష్యమగ్రం రథంచ బ్రహ్మ యజ్ఞోపవీతం బలవస్తు తేజః యజ్ఞోపవీతార్థం పుష్పాన్ని సమర్పయామి, అక్షతాన్ని సమర్పయామి. ఉదాచ పుండరీకాణి సముద్రచి గృహాయమే అలంకరణ. ఆ పుష్పమాల ఇప్పుడు వేసినట్టుగా తగలండి. అలంకరణమి అష్టోత్తర సుధామణి పూజాంచ కరిష్యే. మొదటగా గణపతికి అక్షతలు వేస్తారండి. గం గణపతయ నమః అనుకుంటానండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్ర. ఒక పుష్పము అక్షతలు. మహాగణాధిపతయే నమః. నానావిధ దివ్య పరిమళ పత్ర పుష్ప అక్షతాని సమర్పయామి. తర్వాత మీ ఇష్టదేవమ్మ, కులదేవమ్మ, అమ్మవారికి మనసులో శ్రీమాత్రే నమః, మనసులో శ్రీమాత్రే నమః అనుకుంటా ఉండండి. అందులో అమ్మవారికి వేసేసి తర్వాత అక్కడ పసుపు కుంకుమ అన్ని వేసి ఏం ఇబ్బంది లేదు. అమ్మవారికి ప్రీతికరమైన ఉండే పుష్పాలే తీసుకోండి, లేని ఎత్తుకులాడుకోకుండా.
11:31
రేణుకా ఎల్లమ్మ తల్లి దేవి నమః. నానావిధ దివ్య పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ని సమర్పయామి. ఓం వెంకటేశాయ నమః, శ్రీనివాసాయ నమః, లక్ష్మీపతయే నమః, అనామయాయ నమః, అచ్యుత అమృతాయ నమః, జగద్వంద్యాయ నమః, గోవిందాయ నమః, శాశ్వతాయ నమః, ప్రభవే నమః, శేషాద్రినిలయాయ నమః, దేవాయ నమః, కేశవాయ నమః, నారాయణ మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, కొట్టేసి వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకృష్ణాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, ధర్మపురుషోత్తమాయ నమః, దక్షం నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దన నమః, ఉపేంద్ర మహరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మండపస్థిత దేవీ దేవతాభ్యో నమో నమః. కొంచెం పుష్పం అందరూ తగిలిచ్చేసిండి అమ్మా. అందరికి తగిలించుకొని మీరే వేసేయండి. అక్కడ అందరు తగలండి మాట్లా. మండపస్థిత దేవీ దేవతాభ్యో నమో నమః. నానావిధ దివ్య పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ని సమర్పయామి. అందరు తగిలేసి అట్లా మీరు తీసుకుని వేయండి. తగలండి, తగిలి నమస్కారం చేసుకోండి, వేసేయండి. ఇదమ్మా ఇంకా కొట్టండి టెంకాయలు. ఒక టెంకాయ కొట్టారు కదా, సరే ఇంకా కాసేపు నీకు కొట్టలేదా బత్తి వేసేసి అమ్మవారి దగ్గర, కలశం దగ్గర, అక్కడ కూడా వేయండి, పటాల దగ్గర కూడా. కదలీఫల నివేదనం నారికేళ కందద్వయం నివేదనం పోతు లోపలికి దానిని ముందుకు వచ్చేసి. గురు సదస్య యద్వైస్య పద్భాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రిశ్చ ఆగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత.
కూర్చోబెట్టి
వీళ్ళు ఎప్పుడు వస్తారు? ఒకసారి కనుక్కుంటే.
డోరేనా?
నువ్వేడా ఇప్పుడు? పాత బైపాస్ ఉంటే అన్నా, మీరు పాత బైపాస్ సర్కిల్లో ఉంటే మీరు ఏమన్నారు కరెక్ట్గా ఇప్పుడు? ఆ నుంచి ఎన్ని కిలోమీటర్లు అప్సరా రూట్ పోతారా? మళ్ళీ అప్సరా రూట్కి వచ్చేటప్పుడు వచ్చాను కన్నారు. పాత సర్కిల్ కాడ నుంచి మీరు ఎడం చేతి వైపు వచ్చేయండి. మళ్ళీ అప్సరా రూట్ పోతాంలే. ఏ కళ్యాణం అది దగ్గర అనుకోండి. అంటే మీరు మళ్ళీ ఇట్లా అప్సరా పోతాంలే. అప్సరా రూట్లో ఈ రూట్లో వచ్చేయండి.
ఓకేనా? ఓకే.
అన్నా, కొంచెం బయట ఉంటాము.
చేసేది రోజు. ఈరోజు ఫస్ట్ రోజు చేయకపోతే
ధర్మసాధకం తృతీయం మోక్షమాప్నోతి ఇత్యేవ తీర్థలక్షణం.
కానీ
Five, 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 five.
అంటే పనులు ఏం చేస్తాం ఇంకా?
ఇలా కొద్దిగా బ్యాక్ రండి.
Happy new year.
Okay.
ఈ పైప్ ఏంటి తీసిండు?
చేతున్నా, చేతున్నా. రైట్. ఓకే.
శాలువా కప్పు, శాలువా కప్పు.
నన్ను నిలబడట్లా.
ఇటు చూడు, ఇటు చూడండి.
ఇక్కడ చూడండి.
ఓకే.
ఇక్కడ చూడండి.
టీవీఎస్ ఫైనాన్స్ మొత్తం ఏపీ వైడ్, ఏపీ, తెలంగాణ.
టీవీఎస్, ఓకే. కొంచెం ముందుకు చెప్పండి.
టీవీఎస్ ఫైనాన్స్ నుంచి మాకు సారు దగ్గర దగ్గర 3 ఇయర్స్ నుంచి బాగా సపోర్ట్ చేస్తున్నారు బిజినెస్. సార్ వాళ్ళు ఇంకా ముందుకు పైకి ఎదగాలని, ఇలాంటి బ్రాంచ్లు ఇంకో మరిన్ని ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు అలాగే మంచి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
సరిపోతుంది. ఓకేనా?
రేణుకా కార్ బజార్ నుంచి మాకు ఎంతో సపోర్ట్ ఉంది. మేము వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఎంతగానో ఫైనాన్స్ మాకు వాళ్ళు తోడ్పడుతున్నారు. అలాగనే వాళ్ళు చేసే వెహికల్స్ అన్నింటికి మేము ఫైనాన్స్ ఇస్తూ మా కంపెనీ నుంచి మేము కూడా సపోర్ట్ చేస్తున్నాము. వీళ్ళు ఇలాంటి బ్రాంచ్లు ఇంకా ఎన్నో పెట్టాలని, దానికి మా తరపు నుంచి మేము మా సపోర్ట్ కూడా మేము చేస్తామని కోరుకుంటున్నాము.
అన్న, ఇక్కడ చూడండి అన్న. ఇక్కడ చూడండి.
ITI finance branch manager.
చెప్పండి.
ఐటీఐ ఫైనాన్స్ గుంటూరు నుంచి వచ్చాము మేము. 2 ఇయర్స్ నుంచి వీళ్ళతో రిలేషన్షిప్ బాగుంది మాకు. ప్రీవియస్ వచ్చేసి ఫార్చ్యూన్ ఇంటిగ్రేట్ అసెట్ ఫైనాన్స్ కింద వర్క్ మేము లోన్ ఇష్యూ చేస్తున్నాము. 2 ఇయర్స్ నుంచి మంచి ర్యాపో ఉంది. రేణుకా కార్స్ అంటే ఫస్ట్ ఫైల్ కూడా ఇల్లు ఇచ్చిన నుంచే మేము స్టార్ట్ చేసాము. ఇక్కడి నుంచే స్టార్ట్ చేసాము. ఇప్పుడు కూడా మాకు మంచి రెస్పాన్స్, మంచి సర్వీస్ ఇస్తారు. అలాగే మేము కూడా అదే విధంగా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇదే విధంగా సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మీ పేరు సార్?
నా పేరు Venkata Shivayya sir, as a branch manager.
ఇక్కడికి వచ్చిన పెద్దలు, పిల్లలు అందరూ, మా ఫ్రెండ్స్, రేణుకా కార్స్ స్టాఫ్కు, మొత్తం వచ్చిన జనాలకు అందరికీ నమస్కరిస్తూ, ఈ రేణుకా కార్స్ 4 సంవత్సరాలు నిండి 4 సంవత్సరాలు సెలబ్రేషన్ చేసుకుంటూ సెకండ్ బ్రాంచ్ ఓపెనింగ్ ఈరోజు జరగడం జరిగింది. ఈరోజు అందరూ వచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటూ, అందరికీ మళ్ళీ ఒకసారి చెప్తూ రేణుకా కార్స్ తరపు నుంచి శుభాకాంక్షలు చెప్తున్నాను. ఎల్లారెడ్డి.
సెల్ నెంబర్ కూడా చెప్పండి. Mobile.
9000506380.
Only cars service కూడా?
రేణుకా కార్స్ బయింగ్, సేలింగ్ మా దగ్గరికి రండి. 1,00,000 రూపాయల నుంచి 12 లక్షలు, 13 లక్షల వరకు మినిమం ఛార్జ్ ఉంటాయి.
డౌన్ పేమెంట్ 1,00,000 రూపాయల నుంచి. నమస్కారం, శ్రీ రేణుకా కార్స్ నుంచి మాట్లాడుతున్నాము. గత 4 ఏళ్ళుగా మేము కార్ బజార్ ఓపెన్ చేస్తున్నాము. 4 ఇయర్స్ నుంచి మేము సక్సెస్ఫుల్గా రన్ అయ్యి ఈరోజు మళ్ళీ సెకండ్ బ్రాంచ్గా ఓపెన్ చేసుకున్నాము. అందరూ ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ మన దగ్గర 2 లక్షల నుంచి 15 లక్షల వరకు కార్లు అవైలబిలిటీ ఉంటాయి. ఇక్కడ మనం సెకండ్ హ్యాండ్ కార్స్ అమ్ముతుంటాము. అలాగే ఎక్స్చేంజ్ వెహికల్స్ ఏమైనా వచ్చినా కూడా మనం తీసుకోబడును. ఇక్కడ మనకు ఫైనాన్స్ ఫెసిలిటీ కానీ ప్రొవైడ్ అవుతుంది. సిబిల్ ఉన్న వారికి 50,000 డౌన్ పేమెంట్తో, 50 నుంచి లక్ష డౌన్ పేమెంట్తో మనకు కార్లు అందుబాటులో అవైలబిలిటీ ఉంటాయి. మన దగ్గర అన్ని క్వాలిటీ కార్సే ఉంటాయి. మ్యాక్సిమం యాక్సిడెంట్ వెహికల్స్ అలాంటివి ఏమీ ఉండవు. ప్రతి ఒక్క వెహికల్ ఏదైనా కానీ మనం ఇచ్చే ముందు అన్ని ముందుగానే చెప్పేస్తాము. మెకానిక్ దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మనం ఊరికే చెప్పి ఇవ్వాలనేది ఏం లేదు. ఏదైనా కానీ మెకానిక్ దగ్గర పోయి చూపించుకున్న తర్వాత ప్రైస్ రీజనబుల్గా ఇస్తాము. ఓకేనా? ఏ మోడల్ అన్ని రీసెంట్ లేటెస్ట్ మోడల్సే ఉంటాయి. మన దగ్గర బిలో 5 ఇయర్స్ వెహికల్స్ ఒకటే ఉంటాయి, విత్ ఆల్ గుడ్ కండిషన్స్. మేము ఇంతగా సక్సెస్ అయ్యింది కారణం ఏంటంటే మా బ్యాక్ సైడ్ ఒక 10 మంది టీం ఉంది. రేణుకా గారి దగ్గర ఒక 10 మంది టీం ఉన్నారు. మేము వితౌట్ వీళ్ళందరూ లేకపోతే మేము ఇంతవరకు సక్సెస్ కాము. మాకు ఫైనాన్స్ వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మిగతా ఏజెంట్స్ కానీ మిగతా వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రజలు, I mean customers అందరూ సపోర్ట్ చేయడం వల్లే మేము ఈ సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేసుకోగలిగాము. సో ఈ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని కోరుకుంటూ ఇకపైన ఇంకా సక్సెస్ఫుల్గా రన్ కావాలని కోరుకుంటున్నాము.
ఫస్ట్ బ్రాంచ్ ఎక్కడుంది?
ఫస్ట్ బ్రాంచ్ చిన్న చౌక్ ఏరియాలో ఇక్కడ old bypass circle Pushpagiri school road దగ్గర ఉంటుంది. సెకండ్ బ్రాంచ్ చిన్న చౌక్ నుంచి అప్సరా రూట్లో రెడ్డి కాలనీ దగ్గర సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేశాము.
ఎన్ని ఇయర్స్ అయింది? ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి?
సో మేము ఇప్పుడు 4 సంవత్సరాలుగా కంటిన్యూ అయింది, 4 సంవత్సరాలు అయింది మేము ఓపెన్ చేసి.
సెకండ్ బ్రాంచ్ ఓపెనింగ్ 4 5.
ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేసి ఈరోజే 8వ తేదీ 1వ నెల 2025వ తేదీన సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. ప్రజలకి మొత్తం హోల్ ఏపీ ఎక్కడైనా కానీ కార్లు కావాలనుకుంటే మా నెంబర్ కాల్ చేయొచ్చు. మా నెంబర్ వచ్చి 9000506380, 7799892919. మీకు లొకేషన్ కావాలన్నా గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి శ్రీ రేణుకా కార్స్ బ్రాంచ్ 2 బ్రాంచ్ 1 ఏదే కొట్టినా కూడా లొకేషన్ మ్యాప్లో వస్తుంది, గూగుల్లో వస్తుంది, ఇన్స్టాగ్రామ్లో వస్తుంది. ఎనీ వెబ్సైట్, ఏ వెబ్సైట్కి వెళ్ళినా కూడా కడపలో కార్స్ అని కొడితే సెకండ్ హ్యాండ్ కార్స్లో కడపలో నెంబర్ 1గా రేణుకా కార్స్ అనే ఉంది. సో
చాలు. అందరికీ వచ్చినందుకు
వచ్చినందుకు చాలా ధన్యవాదాలు, చాలా thanks అందరికీ.
సంతోషం. అందరు మీడియా మిత్రులకు,
మీడియా మిత్రులందరికీ చాలా ధన్యవాదాలు.
అందరికీ వచ్చిన వాళ్ళందరికీ.
ఓకే.